ఓం శ్రీ వీరబ్రహ్మయ్య స్వామి నమః. ప్రజలకు నేను తెలపడము, మన ఆత్మస్వరూపములో ప్రతిరోజు మనం గాన గమనిస్తే ఏమిటిది అని మనం తెలుసుకోవచ్చు. అటదానికే ఎవరికి ఎట్లా ఆ పరమాత్ముడు ఎవరికి ఎట్లా ఇస్తాడో ఆత్మస్వరూపము. రేపు తెలంగాణలో టిఆర్ఎస్ నాలుగు సీట్ల రెండు వందల ఒక్క ఓటు రాబోతుంది. మరి నాకు చెప్పినది ఎంత నిజము ఎంత అబద్ధం అంటే నాలోన పెట్టుకుంటే కాదు కదా, అటదానికి ప్రజలే కంపల్సరిగా మనము మనది కరెక్ట్ అనిపించుకోవాలంటే పది మందిలో నిరూపించుకోవాలంటే మనం చెప్పినది అక్కడ నిజం రావాలి. అట్టదానికే నాలుగు సీట్ల రెండు వందల ఒక్క ఓటు టీఆర్ఎస్కి రాబోతుంది. దాని కొరకే ఇది చెప్పడం జరుగుతుంది. నేను మళ్ళీ రేపు వచ్చే నెలలో ఐదో నెలలో ఒకటి రెండు మూడో తారీఖున తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు పడతాయి. ఆల్రెడీ గద్వాల జిల్లాలో కానీ కొన్ని తాండ్ల భారీ వర్షం పడబోతుంది, కొన్ని తాండ్ల తూపర రాలిపోతుంది. అట్టదానికి ఆ పరమాత్ముడు ఐదో నెలల ఒకటి రెండు మూడో తారీఖు వరకు ఆ మూడు దినాలు గద్వాల నుండి కానీ ఇక్కడ ఎరి మఠం ఖచ్చితంగా వాన పడుతుంది అనేది నాకు ఆ సిగ్నలు. దీంట్లోన ఈ ప్రజలు బాగా గమనించాలి. ఈ రెండు వేల నాలుగులో జలగండం అయితే మాత్రం చాలా మించుకొచ్చింది జలగండము. అటదానికి భూకంపాలు కదిలినాయి, ఎక్కడైనా ఉబుటాలు కదలపోయినాయి మొత్తం. ఎందుకంటే ఆ నందీశ్వరు నుండి తీసుకుపోయి ఆ ఉప్పుటాలు ఆ కథలు నా ఆత్మస్వరూపం అన్నీ చూపించాడు కాబట్టి ఇవల్ల కూడా కొన్ని నాకు నిజమయ్యేవాడు కాబట్టి అది కూడా నిజమే అని నేను నమ్ముతున్నప్పుడు జలగండాలు అయితే భారీగా ఉన్నాయి. ఎక్కడైనా సరే ఉబ్బుటాలు కదులుతున్నాయి ఈ సంవత్సరం. అడదానికే ప్రజలు వాన సిచ్యువేషన్ ఉందంటే అందరు కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా నేను ప్రజలకి తెలియజేసుకుంటున్నాను. మరి దాని కొరకే ఆ వీరబ్రహ్మేస్వామి ఆత్మస్వరూపం ఎంత తెలిపాడో రేపు టిఆర్ఎస్ నాలుగు సీట్ల రెండు వందల ఒక ఓటు రాబోతుంది అని నిజమైన నాడు ఐదో నెల ఒకటి రెండు మూడో తారీఖు భారీ వర్షాలు కూడా అక్కడక్కడ కురుస్తాయి. కొన్ని తాన్ల జలుబు పడుతుంది. దాని కొరకే ఇవల్ల కూడా మనకి నిజమైనావంటే నా ఆత్మస్వరూపం ఆ వీరబ్రహ్మేశ్వర స్వామి నాకు ఎంత సత్యం చెప్పాడు అనేది కూడా తెలియజేసుకోవచ్చు. మరి మరి అందరికీ ప్రజలకు సెలవు చెప్తూ ఉంటాను. మరి ఓం శ్రీ వీరబ్రహ్మయ్య స్వామి నమః.